హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అందరికీ గు- హ్యాపీ గురు పౌర్ణమి అండి. ఈరోజు టెంపుల్కి అయితే వెళ్ళటం జరిగిందండి. కానీ చాలా రష్ ఉందండి కొంచెం ఈ గుళ్ళో అయితే. అందరికీ ఆ సాయిబాబా దయ వల్ల అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నామండి. ఈరోజు గుడిలో అయితే రామకోటి రాస్తున్నారండి చాలామంది. మన అయోధ్యకి పంపించడం కోసం ఒక ఆవిడ అయితే మనకి రామకోటి రాస్తున్నారండి. ఆ, కో ఆ, ర- శ్రీరామ అని చెప్పి అందరూ చాలా ఇంట్రెస్ట్గా రాస్తున్నారండి. ఈరోజు గురు పౌర్ణమి కదా, అందరూ గుళ్ళో అయితే చాలామంది నిజంగా ఆ భక్తి ఉంటే కనుక మనం ఏదైనా చేయొచ్చండి. నిజంగా ఆవిడైతే ఎంత చక్కగా రామకోటి రాయిస్తున్నారండి అందరితో. నిజంగా అందరూ కూడా చాలా బాగా రాస్తున్నారు కూడా భక్తి శ్రద్ధలతో. ఆ, నిజంగా ఆ, మన ఈ ఆఫీసు టెన్షన్స్లో అందరూ ఇలాంటి ఆ, చాలా బిజీ అయిపోతున్నాము. కానీ మనకి ఆ, ఆవిడ చక్కగా మనస్ఫూర్తిగా అందరితో చక్కగా కూర్చుని ఆ భక్తి శ్రద్ధలతో రామకోటి అయితే రాయిస్తున్నారండి గుడిలో. చాలా బాగా అనిపించింది నాకు ఆవిడ రామకోటి రాయిస్తుంటే. నిజంగా ఆ దేవుడి దయ వల్ల, బాబా దయ వల్ల ఈరోజు గురు పౌర్ణమి ద్వారా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నామండి. ఆ, హ్యాపీ గురు పౌర్ణమి అండి అందరికీ. ఆ, చూడండి ఎంతమంది రాస్తున్నారు గుళ్ళో. చాలా చక్కగా ఒప్పు ఓపికతో, ఆ, భక్తి శ్రద్ధలతో చాలామంది రాస్తున్నారండి. నిజంగా చాలా బాగా అనిపించింది నాకు గుడికి వెళ్తే, ఇంకా చాలా బాగా అనిపించింది. ఆ, మీరు కూడా అందరి గురు పౌర్ణమి సందర్భంగా బాబా దర్శించారని అందుకుంటున్నాను. మీకు అందరికీ, మీ ఫ్యామిలీ అందరికీ చాలా ఆ, ఆయురారోగ్యం, సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. please subscribe అండి.